Of democratic reforms party అని, అందరికీ అధికార భాగస్వామ్యం, సామాజిక న్యాయం, ప్రజా సంక్షేమం. సో ఆధార్ పార్టీ అధ్యక్షులుగా ఉన్న ఈడా శేషగిరిరావు గౌడ్ గారు, డాక్టర్ ఈడా శేషగిరిరావు గారు, డాక్టర్ ఈఎస్ఆర్ అంటారు ఆయన్ని. సో ఇంకా మనం సార్ గురించి చెప్పాలంటే మీకు అందరికీ గుర్తే, రోటీ మేకర్ సింబల్ ఐడియా ఉంది కదా మీకు? రోటీ మేకర్ సింబల్. ఈ రోటీ మేకర్ సింబల్ కేసీఆర్కి చాలాసార్లు ఎలక్షన్స్ వచ్చినప్పుడు నిద్ర పట్టనీయలే. ఎందుకంటే ఇది సేమ్ కారును పోలిన గుర్తులాగా ఉంది అని కోర్టు కూడా వెళ్ళింది కేసీఆర్. సరే, కోర్టు కూడా దాన్ని తిరస్కరించింది, కేసీఆర్కి వ్యతిరేకంగానే తీర్పునిచ్చింది. సో ఈ రోటీ మేకర్ సింబలే ఈ ఆధార్ పార్టీ సింబల్. సో ఆధార్ పార్టీ అధ్యక్షులే డాక్టర్ ఈఎస్ఆర్ గారు ప్రస్తుతం నా ముందున్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సరే, ఈ పార్టీ విషయానికి వద్దాం. అసలు ఈ పేరు ఎందుకు ఆధార్ పార్టీ అని పెట్టారు మీరు? అంటే
ఆధార్ ఇందాక మీకు చెప్పినట్టు రోటీ మేకర్ ఎట్లయితే ఒక ప్రజలకు కామన్ మ్యాన్ ఎట్లయితే క్యాచీగా ఉంటుందో, ఇన్ the same fashion Aadhaar అంటే ఆధార్ కార్డ్ అనేది కామన్, క్వైట్ కామన్ కాబట్టి ప్రతి వాడికి ఆధార్ అనేది గుర్తుపడతారు.
ఓహో, ఓకే.
సో పార్టీని వాళ్ళు రికగ్నైజ్ చేయాలంటే మేము ఆధార్ అనేది రావాలనే ఉద్దేశంతో ఆ పేరుతో ఉన్నటువంటి రిజంబుల్ తీసుకుంటే Alliance of Democratic Reforms Party.
అవును.
Like you take an example DMK.
okay.
ఆ డిఎంకే పూర్తి పేరు ఎవరికి తెలియదు.
తెలియదు. అవును
ద్రావిడ మొన్న కజకం అంటే ఎవరికి రాదు.
అవును.
డిఎంకే అంటే అందరూ గుర్తుపడతారు. In the same fashion we have taken it as Aadhaar.
So Aadhaar card నుంచి ఆధార్ పార్టీ వచ్చింది, అందరు గుర్తుపట్టడానికి రీజన్.
Yes, అంతే అంతే అంతే.